జై కాశీ, పుణ్యకాశీ. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel మీ ఇంటి ఆడపడుచు మీ వాసవి. అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నైల్ చూడగానే అందరికీ అర్థమై ఉంటుంది. ప్రస్తుతం మేము కాశీలో ఉన్నామండి. లాస్ట్ వీడియోలో అయోధ్య గురించి, అలాగే అయోధ్యలో ఉన్న ఒక్కరోజు సమయంలో మేము ఎన్ని ప్లేసెస్ కవర్ చేశాము, ఇవన్నీ లాస్ట్ వీడియోలో మనం చూసాము. అయోధ్య నుంచి కాశీకి వచ్చేసరికి రాత్రి 10 గంటలు అయిందండి. అయోధ్య నుంచి కాశీకి 180 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే మేము ముందుగానే వెహికల్ అయితే బుక్ చేసుకున్నాము. వెహికల్ నుంచే మేము అయోధ్య నుంచి కాశీకి వచ్చామన్నమాట. అంటే అయోధ్యలో 6 గంటలకు స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి 10 అయిందనమాట. ఇక్కడ రూమ్స్ వచ్చేసి మేము ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. సో రాత్రి డైరెక్ట్గా రూమ్కి వెళ్ళేసి మేము రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇప్పుడు మేము గంగా నది స్నానానికి వెళ్తున్నాము. ఈ వీడియోలో మేము ఏ ఏ ఘాట్లో గంగా స్నానం చేస్తాము, పవిత్రమైన గంగా స్నానం చేయాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే ఘాట్లో స్నానం చేసిన తర్వాత మొట్టమొదట కాశీలో కాశీ విశ్వనాథుని దర్శనం కంటే ముందుగా ఎవరిని దర్శనం చేసుకోవాలి, ఇలాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. కాశీకి వెళ్లే ముందు ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళకపోతే అక్కడ ఉన్న ప్లేసెస్ను కాస్త సమయంలో మనం అన్ని ఆలయాలను దర్శనం చేసుకోలేమండి. అది గుర్తుపెట్టుకోండి. కాశీలో 5 రోజులు, 9 రోజులు, ఇంకా 11 రోజులు ఇలా ఉండాలనుకుని వెళ్ళే వాళ్ళకి సమయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎలాంటి హడావిడి లేకుండా అన్ని ఆలయాలను దర్శనం చేసుకోవచ్చు. కానీ మేము కాశీలో ఉండబోయేది కేవలం 2 రోజులు అనమాట. సో కనుక ఈ కాస్త సమయంలో ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలి అని ముందుగా ప్లాన్ ఉండాలి. మేము ముందుగా ప్లాన్ చేసుకొని వెళ్ళామండి. కాబట్టి దాదాపు అన్ని ఆలయాలను దర్శనం చేసుకోగలిగాము. కాశీలో అడుగు పెట్టగానే మొట్టమొదట మనం చేయవలసిన పని గంగా నది స్నానం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జీవితంలో వచ్చేటువంటి ఒక్క అవకాశం అండి. భూ కైలాసంగా పిలిచేటువంటి కాశీలో తిరగడానికి, అలాగే కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలన్నా మన మనస్సుని, మన శరీరాన్ని, మన ఆత్మని పూర్తిగా పరిశుద్ధం చేసుకున్న తర్వాతే కాశీలో తిరగడానికి మనం అర్హత సంపాదించుకున్నట్టు. పరమ పవిత్రమైనటువంటి ఆ గంగమ్మ తల్లి కాశీలో మాత్రమే ఉత్తరంగా ప్రవహిస్తూ ఉంటుంది. అమ్మ దగ్గరికి వెళ్ళి స్పృశించి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ తల్లి మనల్ని శుద్ధి చేసిన తర్వాత ఆ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. కాశీలో మొత్తం 84 ఘాట్లు ఉంటాయండి. అన్ని ఘాట్లలో మునగాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన ఘాట్లు 5 ఉంటాయన్నమాట. వాటిలో మునిగితే సరిపోతుంది. మణికర్ణిక ఘాట్, దశాశ్వమేధ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, కేదార ఘాట్, పంచగంగా ఘాట్. ఈ 5 ముఖ్యమైన ఘాట్లు అనమాట. వీటిలో మునిగితే సరిపోతుంది. వీటిలో ఏ ఘాట్ నుంచి నదీ స్నానం మొదలు పెట్టాలి అనే విషయానికి వస్తే ఎక్కడి నుంచి అయినా మొదలు పెట్టచ్చండి. అలాంటి నియమాలు ఏమీ లేవు. ఫస్ట్ మేము ఉంటున్న హోటల్కి దగ్గరగా ఉన్న ఘాట్ దగ్గరికి వచ్చామండి. చూసారు కదా, ఈ ఘాట్ దగ్గరికి మేము నడుచుకుంటూనే వచ్చామన్నమాట.
ఇక్కడ చాలా బోట్స్ ఉన్నాయండి. అన్ని ఘాట్లు చూడడానికి వీటిని ఇక్కడే మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క బోట్ వచ్చేసి 2000, 3000, 4000 ఇలా చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళ దగ్గర మనం బార్గెనింగ్ చేసుకొని మాట్లాడుకొని వెళ్ళవచ్చు. ఘాట్లను చూడాలంటే ఖచ్చితంగా బోట్లోనే వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఆటోలు, రిక్షాలు కూడా వెళ్తూ ఉంటాయి. వాటిని కూడా మనం మాట్లాడుకుని వెళ్ళొచ్చు అనమాట. కానీ ఇలా బోట్లో వెళ్తే మాత్రం చక్కగా ప్రతి ఘాట్ని మనసారా చూస్తూ ఆ గంగమ్మ తల్లి ఆ పరవలను, గాలిని ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఫ్యామిలీ అందరం వెళ్ళాం కాబట్టి, అంటే అమ్మ, నాన్న, అత్తమ్మ, అలాగే మా ఆడపడుచు, ఇంకా పిల్లలు చాలామంది ఉన్నాం కాబట్టి మేము ఇలా స్పెషల్ బోట్ అయితే మాట్లాడుకున్నాము. మాకు ఈ బోట్కి వచ్చేసి 3000 తీసుకున్నారండి. స్పెషల్ బోట్ కాబట్టి ఎక్కువ తీసుకున్నారు. ఇంకా ఇక్కడ షేరింగ్ బోట్స్ కూడా ఉంటాయి. అంటే మనకు ఎలాగైతే షేరింగ్ ఆటోస్ ఉంటాయో అలాగే ఇక్కడ కూడా షేరింగ్ బోట్స్ ఉంటాయన్నమాట. వాటిలో అయితే ఇంకా చాలా తక్కువ తీసుకుంటారు. ఇంకా ఇక్కడ మోటార్ బోట్స్ కూడా ఉంటాయండి. మోటార్ బోట్స్లో వెళ్తే 84 ఘాట్లు చూపిస్తారు. ఇప్పుడు మేము వెళ్ళే బోట్లో మొత్తం ఘాట్లు చూడాలంటే 4 నుంచి 5 గంటల సమయం పడుతుంది. అదే మోటార్ బోట్స్లో వెళ్తే 1 గంటలో మొత్తం ఘాట్లని చూడవచ్చు. మాకు ఈ 5 ఘాట్లలో స్నానం చేయడానికి 6 నుంచి 7 గంటల సమయం పట్టింది. ఎందుకంటే ప్రతి ఘాట్లో స్నానం చేసిన తర్వాత అక్కడే ఒక టెంపుల్ ఉంటుంది, దర్శనం చేసుకోవాలి. ఇలా అన్ని ఘాట్లలో స్నానం చేయడానికి చాలా సమయం పడుతుంది. సో అంత సమయం లేదు అనుకున్న వాళ్ళు పంచగంగల స్నానం చేస్తే సరిపోతుంది. ఇక్కడ 5 నదులు కలిసే ప్రదేశం అనమాట. సో కాబట్టి అస్సీ ఘాట్కి అంత ప్రత్యేకత ఉంది. గంగా స్నానానికి వెళ్లే ముందు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రూమ్లోనే మనం స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని వెళ్ళాలి. ఎలాగో నదిలో స్నానం చేస్తాం కదా అని అలాగే వెళ్ళకండి. ఖచ్చితంగా రూమ్లో స్నానాలు చేసుకొని వెళ్ళాలి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే అక్కడ కొన్ని దారుణమైన దృశ్యాలు చూసామండి. కొంతమంది అయితే నది ఒడ్డున బ్రష్లు వేసుకుంటున్నారు, అక్కడే ఉమ్మేస్తున్నారు. ఇంకా నీచమైన దృశ్యం ఏంటంటే గంగా నదిలో కొంతమంది చెప్పులు కడుక్కుంటున్నారన్నమాట. ఎంత దారుణమో కదా, సబ్బులు షాంపులు తీసుకొని వెళ్ళి నది ఒడ్డునే స్నానాలు చేస్తున్నారనమాట. ఇవన్నీ చూసి అసలు మనసు చలించిపోయింది మాకైతే. అరే మనం ఇక్కడికి వచ్చింది పాపాలు కడుక్కోవడానికా లేక పాపాలు కొని తీసుకొని పోవడానికా అనిపించింది. అంటే అందరూ అలా ఉన్నారని చెప్పడం లేదండి, కొంతమంది అలా ఉన్నారనమాట. వాళ్ళు తెలిసి చేస్తున్నారా లేక తెలియక చేస్తున్నారా అస్సలు అర్థం కావట్లేదు. పరమ పావనమైనటువంటి గంగమ్మకు ఏంటి ఈ దుస్థితి, అమ్మకు ఎందుకు ఇంత దుర్గతి అనిపించింది. కాశీకి వచ్చి కాశీ గంగా స్నానం ఆచరించిన వాళ్ళు తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడున్న గంగాజలంని ఇంటికైతే తీసుకొని వెళ్ళకండి. కేవలం ఇక్కడ ఆ కాశీ విశ్వనాథునికి మాత్రమే సొంతమైనటువంటి అమ్మను బాటిల్స్లలో బంధించుకొని ఇంటికైతే తీసుకొని వెళ్ళకండి. ఇది చాలా చాలా పెద్ద దోషం అండి. వేరే ఎక్కడి నుంచి అయినా తీసుకొని వెళ్ళండి. అంటే సరయూ నది, అలాగే గయా, ప్రయాగ, ఇలా ఏ నదిలో నుంచి అయినా జలాన్ని తీసుకొని వెళ్ళండి. కానీ కాశీలోని గంగమ్మను మాత్రం అస్సలు తీసుకొని వెళ్ళకండి. ఎంతో దూరం నుంచి వస్తాము, కొన్ని వేల కిలోమీటర్లు దాటి ఇక్కడికి వస్తామండి. చక్కగా అమ్మ ఒడిలో స్నానం చేసి అమ్మ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళండి. కావాలంటే మీరు ఎవరి కోసమైతే గంగా జలాన్ని తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ పేర్లు సంకల్పం చెప్పుకొని వాళ్ళ మీద కూడా మీ చల్లని చూపు మరలించు, వాళ్ళని కాపాడు తల్లి అని వాళ్ళ కోసం 5 మునకలు వేయండి. అంతేకాని కాశీ గంగా జలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తెచ్చుకోవడానికి మనకు అర్హత లేదు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటున్నాను. మా గంగా నది స్నానం అస్సీ ఘాట్ నుంచి మొదలు పెట్టామండి. ఆల్రెడీ చెప్పాను కదా, అస్సీ ఘాట్లో చేసే స్నానాన్ని పంచగంగల స్నానం అంటారు. ఇక్కడే 5 నదులు కలుస్తాయి అన్నమాట. సో ఇక్కడ స్నానం చేస్తే అన్ని ఘాట్లలో చేసే ఫలితం వస్తుంది అంటారు. మేము గంగమ్మ కోసం చీర, పసుపు, కుంకుమ, వడిబియ్యం ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకుని వెళ్ళామండి. మొట్టమొదటగా అమ్మకి వడిబియ్యం సమర్పించాము. మనస్ఫూర్తిగా గంగమ్మ తల్లి మనకు ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు, కాలభైరవుడు ఇక్కడికి రప్పించుకున్నందుకు, కాశీ విశాలాక్షి అమ్మ ఇంతటి గొప్ప అదృష్టాన్ని ఇచ్చినందుకు, ఆ కాశీ విశ్వనాథుడు కొలువై ఉన్నటువంటి ఈ ప్రదేశానికి రప్పించుకున్నందుకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనసులో సంకల్పం చెప్పుకొని నలుదిక్కులా కూడా సాష్టాంగ నమస్కారం చేసుకొని 3 సార్లు లేదా 5 సార్లు మునిగి లేవాలి. అదే గంగా స్నానం అండి. ఇలా మనం ఎంతో ఇష్టంగా అమ్మకు తెచ్చిన పసుపు, కుంకుమ, చీర, గాజులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనమే సంకల్పం చెప్పుకొని మనమే స్వయంగా అమ్మ ఒడిలోకి చేర్చవచ్చు. లేదా మాకు పండితులు కావాలి, వారితోనే సంకల్పం చేయించుకుంటాం అనుకున్న వారికి ప్రతి ఘాట్ దగ్గర పూజారులు ఉంటారండి. సో చక్కగా పండితులతో కూడా మనం సంకల్పం చేయించుకోవచ్చు.
మేము ఇలా గంగలో నేరుగా చీరనైతే అందించబోతున్నాము. కానీ అక్కడ మా గైడ్ వచ్చేసి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అలా వదలకూడదు, అమ్మవారికి చీరని ఇలా 3 సార్లు గంగలో తగిలించి తర్వాత వదలాలి అని చెప్పారు. గంగానది ఒడ్డున ఉన్న అన్ని ఘాట్లలో కొన్ని ఘాట్లకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది అని ఆల్రెడీ చెప్పాను. అందులో హరిశ్చంద్ర ఘాట్ వచ్చేసి అత్యంత పవిత్రమైనదండి. అలాగే మొదటి స్థానంగా కూడా చెప్పబడుతోంది. కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరూ హరిశ్చంద్ర ఘాట్లో ఖచ్చితంగా కాలు మోపాలి అని చెప్తారు. ఎందుకంటే సత్య హరిశ్చంద్రుని గురించి మనలో చాలామంది కథలు కథలుగా చిన్నప్పటి నుంచే వినే ఉంటాము. ఆయన ఒక మహారాజు అనమాట. తన చివరి శ్వాస వరకు సత్యం కోసమే బ్రతికినటువంటి వ్యక్తి. ధర్మం కోసం తన బిడ్డనే చితి మీద పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. తన భార్యనే నరకబోయాడనమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా వెనుకడుగు వేయలేదు. దేవతలు కూడా ఎలాగైనా హరిశ్చంద్రుని చేత అసత్యం ఆడించాలి అని ఎన్ని పరీక్షలు పెట్టారో అన్ని పరీక్షలు పెట్టి చివరకు దేవతలే ప్రత్యక్షమయ్యి చాలు, నీ వంటి మహానుభావుణ్ణి ఇక పరీక్ష పెట్టకూడదు అని ముక్కోటి దేవతలు హరిశ్చంద్రునికి దర్శనమిచ్చారు. అలా ముక్కోటి దేవతలు భూమి మీద కాలు మోపిన ప్రదేశం హరిశ్చంద్ర ఘాట్. అంతటి గొప్ప ప్రదేశం అన్నమాట హరిశ్చంద్ర ఘాట్. హరిశ్చంద్ర ఘాట్ తర్వాత రెండవ స్థానంలో మణికర్ణిక ఘాట్ ఉందండి. ఈ రెండు మహా శ్మశానాలుగా పిలువబడతాయి. మణికర్ణిక ఘాట్కి ఎలా పేరు వచ్చిందంటే పార్వతీ అమ్మవారి ఆభరణాలలో భాగంగా ఉన్న మణికర్ణిక అంటే చెవిపోగు ఆ ప్రదేశంలో పడిందట. ఆ చెవిపోగు వెతకడానికి శివుడు ఆ ప్రాంతమంతా త్రవ్వడం జరిగిందంట. సో అందుకోసమని ఆ ఘాట్కి మణికర్ణిక ఘాట్ అంటారు. అందుకే అంత పవిత్రమైన ఘాట్ అని కూడా పిలుస్తారు. హరిశ్చంద్ర ఘాట్లోనే సత్య హరిశ్చంద్రుడు ఉండేవారట. ఆయన జ్ఞాపకార్థమే అలా హరిశ్చంద్ర ఘాట్ అని పేరు పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే గంగానది ఒడ్డున ఉన్న ప్రతి ఘాట్కి ఒక పురాణ కథ ఉంటుంది.
కాశీలో అడుగడుగునా కాశీ విశ్వనాథుడే ఉంటారు. స్వచ్ఛమైనటువంటి మనసుతో చూస్తే స్వామివారు మనకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో కనిపిస్తారండి. అది అర్థం చేసుకున్న వాళ్ళకు మాత్రమే అవుపిస్తుంది. కాశీలో అడుగడుగునా ఆధ్యాత్మిక భావం, ఆ కాశీ విశ్వనాథుడు మన వెంటే ఉండి ఇదంతా చేయిస్తున్నాడు అనే భావన ఖచ్చితంగా కలుగుతుంది. ఇక్కడ మీరు చూస్తుంది మణికర్ణిక ఘాట్ అండి. మణికర్ణిక ఘాట్ అందరికీ తెలిసిందే, మహాశ్మశానం అండి. ఈ మహాశ్మశానంలోనే కాశీ విశ్వనాథుడు కొలువై ఉంటారు. ప్రతి క్షణం ప్రతి నిమిషం ఇక్కడే కొలువై ఉంటారు అని చెప్తారు. ఈ మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం 12:05 నుంచి 12:40 వరకు ఈ సమయంలో స్నానం చేయడం చాలా విశేషమండి. ఎందుకంటే ఈ మణికర్ణిక ఘాట్లో 12:05 నుంచి 12:40 ఈ సమయంలో సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథుడు విశాలాక్షి అమ్మతో సహా సకల దేవతలు వచ్చి స్నానం చేసేటటువంటి సమయం అన్నమాట. సో ఈ సమయంలో స్నానం చేస్తే ఇక ఈ జన్మకు ముక్తి లభించినట్టే అని పురాణాలు చెబుతున్నాయి. అంత అద్భుతమైనటువంటి సమయం అన్నమాట. ఈ స్నానం చేసే విధానాన్ని వచ్చి అపరాహ్న స్నానం అంటారు. ఇక్కడ చూసినట్లయితే శవాలని ఇదే గంగా నదిలో 3 సార్లు ముంచి పైకి తీస్తారు, అంటే స్నానం చేపిస్తారనమాట. తర్వాత వాటిని తీసుకెళ్ళి కాలుస్తారు. అలా కాల్చిన తర్వాత ఆ బూడిదని తీసుకొచ్చి మళ్ళీ ఇదే గంగమ్మ ఒడికి చేరుస్తారు. శవాలను గంగలో ముంచి తీయడం దగ్గర నుంచి దహనం చేయడం వరకు కూడా మనం అక్కడ చూస్తే ఈ కార్యక్రమాలన్నీ ఒక ఉత్సవంలాగా చేస్తారండి. ఆ దృశ్యాలన్నీ చూసినప్పుడు ఇది కదా శాశ్వతం అనిపిస్తుంది, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. ఆ కాశీ విశ్వనాథుడు మణికర్ణిక ఘాట్లో కొలువై ఉంటాడు అని చెప్తూ ఉంటారండి. అంత అద్భుతమైనటువంటి స్థలము. కానీ అక్కడ దృశ్యాలు చూస్తే అంటే శవాలను ముంచి పైకి తీయడము, శవాల మీద ఉండే పూలు, దహనం చేసిన తర్వాత వచ్చిన బూడిద అన్నీ కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఇందులో ఎలా స్నానం చేస్తామో అనిపిస్తుంది. కానీ గుర్తు పెట్టుకోండి, మనం మనసులో కూడా అలా అస్సలు అనుకోకూడదు. ఇలాంటి నీళ్ళలో మనం ఎలా స్నానం చేస్తాము అని మన మనసుకు కానీ అనిపిస్తే మనం గంగా నది స్నానం చేసిన ఫలితం ఉండదు, చేయకపోవడమే మంచిదన్నమాట. ఒకటి మాత్రం చెబుతున్నానండి, ఈ నీళ్లు చూడ్డానికి ఇలా ఉన్నాయి కానీ ఎక్కడ కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాలేదు, చాలా మంచి వాసన వస్తుంది.
మనం కాశీలో అడుగు పెట్టామంటే అది ఆ కాశీలో ఉన్న కాలభైరవుడు అలాగే కాశీ విశ్వనాథుని సంకల్పం ఉంటేనే మనం వెళ్ళగలుగుతామండి. అందుకేనేమో కాశీకి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి, ఒక్కసారైనా కాశీలో అడుగు పెడితే చాలు అని చాలామంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు మేము ఉన్నది ganga Ghat అండి. పైన కనిపిస్తుంది కదా, ఈ ఆలయం వచ్చేసి గంగమ్మ ఆలయం. ఇక్కడ స్నానం అయ్యాక ఇక్కడ నుంచి మెట్ల ద్వారా పైకి వెళ్తే కాశీ విశ్వనాథుని దర్శనం కన్నా ముందుగా దర్శనం చేసుకోవాల్సిన ఆలయాలు కొన్ని ఉన్నాయి. ఆ ఆలయాలు ఏంటో చూద్దాం పదండి. గంగమ్మ తల్లి ఉన్న గర్భగుడి ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసి గర్భగుడిలో అమ్మవారు అయితే ఇలా ఉంటారు. చాలా అందంగా ఉన్నారనమాట అమ్మవారు. అమ్మవారి ముందరే శివలింగం కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మెట్లు ఉన్నాయండి. సో ఈ మెట్ల ద్వారా మనం పైకి వెళ్ళాలి. ఒక్కొక్క టెంపుల్ని దర్శనం చేసుకుంటూ వెళ్దాం రండి.
अपना दुकान का नाम बताइए ना।
दुकान का नाम बाबू फल वाले।
बाबू फूल वाले।
ఇక్కడ చూసినట్లయితే ఈ క్యూ వచ్చేసి కాలభైరవుని దర్శనం కోసం అన్నమాట. చాలా పెద్ద క్యూ ఉందండి. సో ఇప్పుడు మనం కాలభైరవుని గర్భగుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. దగ్గర నుంచి దేవుణ్ణి అయితే చూపించడం కుదరదండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే గర్భగుడి అనమాట. కాశీకి వచ్చినప్పుడు కాలభైరవుణ్ణి తప్పనిసరిగా దర్శనం చేసుకోవాలండి. మేము మాకు తెలిసిన ట్రస్ట్ తరపున వెళ్ళామండి. సో తొందరగా దర్శనం అయింది. మీరు కూడా అలా తొందరగా దర్శనం కావాలనుకున్న వారు అక్కడ షాప్స్ ఉంటాయి కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, తొందరగా దర్శనం కావాలి అనేసి. ఒక 500 అలా మీకు తోచినంత డబ్బులు ఇస్తే డైరెక్ట్ తీసుకుని వెళ్తారు. అంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి టైఅప్ అయి ఉంటుందండి. మనకున్న ఒక రోజు 2 రోజులు సమయం ఉంది, అన్నీ చూడాలి అనుకున్నప్పుడు తప్పదండి. చూశారు కదా, మేము గంగా స్నానం చేసి తడి బట్టలతోనే అలాగే అన్ని దర్శనాలు చేసుకున్నాం అనమాట. ఎందుకంటే కాశీ విశ్వనాథుని స్పర్శ దర్శనం సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు మాత్రమే ఉంటుందండి. సో సాయంత్రం స్పర్శ దర్శనానికి రీచ్ అవ్వాలంటే కాలభైరవుని దర్శనము, మృత్యుంజయుని దర్శనము, దుండి గణపతి దర్శనం చేసుకోవాలి. ఆలయ దర్శనాలన్నీ ఆఫ్టర్నూన్ కంతా దర్శనాలు కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ స్పర్శ దర్శనంకి వెళ్ళాలి అనేసి మేము ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో మాకు బట్టలు మార్చుకోవడానికి కూడా టైం లేదనమాట. అన్ని ఆలయాలు తడి బట్టలతోనే దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మనం ఉన్నది మహామృత్యుంజయ ఆలయం. చాలా మహిమాన్వితమైనటువంటి ఆలయం అండి. ఇక్కడ స్వామి మహామృత్యుంజయుడిగా కొలువై ఉన్నారు. ఇక్కడ అడుగు పెడితే చాలు మృత్యు భయాలు తొలగిపోతాయి అని చెబుతారు. ఇక్కడ కూడా స్వయంభుగా మృత్యుంజయుడిగా కొలువై ఉన్నారు. అక్కడ పాలతో అభిషేకం చేసినటువంటి తీర్థం ఇస్తారండి. చాలా మధురంగా ఉంటుంది. ఇక్కడ మహామృత్యుంజయ హోమం అండి. ఈ ప్రాంగణమంతా మహామృత్యుంజయ మండపం. ఇక్కడ వచ్చేసి ఏవైనా అపమృత్యు భయాలు ఉన్నా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నా వారి పేరు మీద జపాలు చేస్తారు. మీకు సమయం ఉంటే మహామృత్యుంజయ హోమం తప్పకుండా చేయించుకోండి. ఇదే ప్రాంగణంలో ఒక బావి ఉంటుందండి. ఇక్కడ ఉన్న ఈ బావి కొన్ని వేల ఏళ్ల సంవత్సరాల నుంచి ఉంది. ఈ బావిలో నీళ్లు ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్, ఉత్తరాఖండ్, ప్రయాగ్రాజ్ నదుల సంగమంగా ఇక్కడ కలుస్తాయి. కొన్ని వేల ఏళ్ల సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ ఇప్పటికీ నీరు కొంచెం కూడా తగ్గదంట. ఎంత హైట్ ఉంటుందో అంతే హైట్ ఇప్పటికీ ఉన్నాయంట. ఈ నీటిని మృత్యుంజయ తీర్థం అని కూడా పిలుస్తారు. అలాగే ఇక్కడ బావిలో ఉన్న నీటిని గమనించినట్లయితే నీళ్లలో తెల్లని 3 చేపలు, అలాగే ఒక తాబేలు ఉంటుందండి. ముగ్గురు ఋషులు తెల్లని చేపల రూపంలో తపస్సు చేస్తూ ఈ కాశీ పట్టణాన్ని కాపాడుతూ ఉంటారు అని చెప్తారండి. అదృష్టవశాత్తు మనం చూడగలిగాము. మామూలుగా అవి నీటి లోపలే ఉంటాయంట, అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. గంగా స్నానాలన్నీ ముగించుకొని ఆలయ దర్శనాలు అయ్యేసరికి 1 o'clock అయిపోయిందండి. ఉదయం 7 గంటలకు నదీ స్నానాలు మొదలు పెడితే మధ్యాహ్నం 1 గంట అయిపోయిందనమాట. సో ఉదయం తినకుండానే మొదలు పెట్టాము. పిల్లలు కూడా చాలా ఓపికగా మాతో పాటు తిరిగారు. ఇప్పుడు తింటున్నాం అనమాట. ఇప్పుడు మేము పిండ ప్రదానం చేయడానికి కేదార్ ఘాట్కి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండ ప్రదానం వచ్చేసి ఇలా సామూహికంగా చేస్తారు. మేము ఏ బోట్లో అయితే అన్ని ఘాట్లు తిరిగామో అదే బోట్ వాళ్ళు కేదార్ ఘాట్ దగ్గర దింపారు.
మనం ముందుగానే బోట్ వాళ్ళతో మాట్లాడుకోవాలండి. అన్ని ఘాట్లు చూపించాలి, అలాగే పిండ ప్రదానం చేయించుకోవాలి. చివరగా కేదార్ ఘాట్ దగ్గర దిగుతాము అని ముందుగానే మాట్లాడుకోవాలన్నమాట. సో పిండ ప్రదానాలకు అన్ని ఘాట్లలోకెల్లా కేదార్ ఘాట్ చాలా విశేషమైనదండి. ఎందుకంటే ఇక్కడ కేదారేశ్వరుడు స్వయంభుగా కొలువై ఉంటాడు. కింద గంగానది, మధ్యలో గౌరీ కుండలం అని అమ్మవారు తపస్సు చేసిందట. ఇక్కడ కనుక పిండ ప్రదానం చేస్తే ఎవరికైతే పిండ ప్రదానం చేశామో వాళ్ళకి మోక్షం కలుగుతుంది. పిండ ప్రదానాలకు కావాల్సిన టికెట్స్ ఇక్కడే ఇస్తారండి. మనం టికెట్స్ తీసుకున్న తర్వాత వాటి యొక్క పూజా సామాగ్రి కూడా ఇక్కడే ఇస్తారు. ఇక నియమాలు వచ్చేసి ముత్తైదుగా ఉన్న స్త్రీలు తప్ప మిగతా ఎవరైనా కూడా పిండ ప్రదానం చేయవచ్చు అనమాట. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా అమ్మ నాన్న, అత్త మామ ఇలా ఎవరి కోసమైనా మనం అక్కడ పిండ ప్రదానం చేయవచ్చు. ఇంకా ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ఇక్కడ అడగండి, తెలుగులో కూడా చెప్పేవారు ఉంటారనమాట. సో ఈ కార్యక్రమం దగ్గర దగ్గర 1 గంట వరకు ఉంటుందండి. ఇంకా అస్థికలు తీసుకొని వచ్చి గంగానదిలో కలపాలనుకున్న వాళ్ళకి కూడా ఈ కేదార్ ఘాట్లోనే పూజ చేయించి ఇక్కడే అస్థికలు కలుపుతారనమాట. పిండ ప్రదానాల తర్వాత మళ్ళీ ఒకసారి గంగా స్నానం చేసి తర్వాత కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటారండి. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, ఇదే ఆ కేదారేశ్వరుని ఆలయం. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసిన టెంపుల్స్ అంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఓపెన్ ఉంటాయండి. ఏ టైంలో అయినా వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న కేదారేశ్వరుని దర్శనం చేసుకుంటే కేదార్నాథ్లోని కేదారేశ్వరుని దర్శనం చేసుకున్నంత ఫలితం కలుగుతుందండి. సో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. ఓకే అండి, చూసారు కదా మేము కాశీకి ఎలా వచ్చాము, గంగానది స్నానాలు ఎలా మొదలు పెట్టాలి, కాశీనాథుని దర్శనం కంటే ముందుగా దర్శనం చేసుకోవాల్సిన ఆలయాల గురించి, అంటే మృత్యుంజయ ఆలయం, అలాగే కాలభైరవ ఆలయం గురించి, ఇంకా పిండ ప్రదానాల గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా అందరికీ షేర్ చేయండి. కాశీ వెళ్ళే వారికి ఈ వీడియో అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. మాతో పాటు మీ అందరికీ కూడా ఆ కాశీ విశ్వనాథుని ఆశీర్వాదము, అలాగే కాశీ విశాలాక్షి అమ్మ కరుణ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.